నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువుగారు, కొంతమంది ఇప్పుడు మేము మరుగుమందు తీసుకున్నామండి, మా వాళ్ళు మాట వినట్లేదనో, లేకుంటే వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారనో, వాళ్ళని మన చెప్పు చేతల్లో పెట్టుకోవాలనో మరుగుమందు తీసుకున్నాము. కానీ వాళ్ళ మీద మేము ఉపయోగించినప్పటికీ అది పని చేయలేదండి. అంటే ఇది నిజమైన మరుగుమందు కాదా, లేకుంటే ఇది పని చేయదా, అసలు మరుగుమందు అనేది ఉంటుందా ఉండదా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి వస్తాయి. అసలు ఎందుకు అంటే నిజంగా కొంతమంది చెప్తారు, మేము ఆల్రెడీ చాలా సార్లు ట్రై చేసాము కానీ పని చేయలేదు, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నామని. ఇలా పని చేయకపోవడానికి గల కారణాలు ఏమైనా ఉంటాయా, లేకుంటే అది ఒరిజినల్ కాదని అర్థమా?
లేదమ్మా. అంటే కొంతమంది అయితే డూప్లికేట్ డబ్బుల కోసం అమ్ముతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈ కొయ్యదొర అనేటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ముఖ్యంగా అందులో డూప్లికేట్స్ ఇస్తున్నారు.
ఇప్పుడు డూప్లికేట్ ఇది ఒరిజినల్ ఇది అని కనిపెట్టడానికి ఏదైనా మార్గం
ఉండదు తల్లి, ఎందుకంటే అంతా ఒకటే ఆకుపచ్చ రంగులో మాత్రమే ఉంటది, కనిపెట్టలేము.
కాబట్టి కనిపెట్టలేమంటారు.
అయితే ఇందులో రసాయనము ఉంటది, పొడి పొడి పదార్థము ఉంటాయి, రెండు రకాలుగా ఉంటాయి. రసమేమో మనిషి ప్రాణాన్ని తీసేంత వరకు కూడా పోతుంది
రసం అయితే.
రసమైతే. అది దేంట్లో కొంతమంది అంటే పైన వాటర్ ట్యాంక్లో ఇంటిల్లి పాది కావాలి అని చెప్పేసి వాటర్ ట్యాంక్లో కూడా కలపొచ్చు రసాయనం. అది స్నానం చేసేటప్పుడు తల దగ్గర నుంచి శరీరం మొత్తం పాకుతుంది కదా, సో అదొకటి. తర్వాత ఇందాక నువ్వు అడిగావే ఒక ప్రశ్న, ఒకవేళ కొంతమందికి సక్సెస్ కావట్లేదు అని అంటున్నావు కదా, అలా సక్సెస్ కాకపోవడానికి ఇంకొక రీజన్ ఉంది తల్లి.
ఏంటండి అది?
గత వీడియోలో మనం మాట్లాడుకున్నాము, వేరే మరుగుమందు మనం ఏమన్నా వాడితే గనక ఇంకో మరుగుమందు పనిచేయదు. ఎందుకనంటే మీరు ఒక చిన్న విషయం క్లియర్గా ఇస్తాను. ఒక చిన్న కప్లో వాటర్ తీసుకొని దాని మీద నీళ్లు నూనె పోస్తే మిక్స్ అవుతుందా?
మిక్స్ అవ్వదండి, పైకి అలా తేలిపోతుంది నూనె వాటర్లో.
మనం దాన్ని మొత్తం బాగా కలిపినాం, అప్పుడు తెల్ల తెల్ల ద్రవ్యం కింద మారి తర్వాత మళ్ళీ నీరు వేరే వచ్చేస్తుంది, ఇది వేరే వచ్చేస్తుంది.
అయినా అవ్వదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఈ మరుగుమందు ఏమవుతుంది అని అంటే మనం శరీరంలోకి పంపించిన తర్వాత అది శరీర భాగంలో ఏదో ఒక మూలకు వెళ్ళిపోయి ఒక గడ్డలాగా మారిపోద్ది. దానికి ఏంటంటే మాంసము తాకుతున్న, మత్తు పదార్థాలు మందు లాంటివి తాగుతూ ఉన్నా అది మంచిగా ఇలా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. సో దాని స్థితిగతుల్లో అది ఉన్నప్పుడు ఇంకో మరుగుమందు పెట్టేసరికి ఇది పోయి దానికి అతుక్కొని దాని శక్తి పెరుగుతుంది,
ఓకే. ఆహా!
దానికి శక్తి పెరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళు పెట్టించేది కాదు. అక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మా, క్రితంలో నా మిత్రుడు ఒక అబ్బాయి ఉన్నాడు, ఇప్పుడు ఫోన్ చేయలేను, తను కువైట్కి వెళ్ళాడు. నా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, తనకు వాళ్ళ సొంత అక్క, అంటే అక్కకు వివాహమైంది, ఈ అబ్బాయికి వివాహమైంది.
ఎవరో కూడా కాదు, అక్క వాళ్ళ అత్తనే వీళ్ళిద్దరికి పడకుండా మరుగుమందు పెట్టేశారు.
అక్క తమ్ముళ్ళిద్దరికి పడినివ్వకండి.
అక్క తమ్ముళ్ళు ఇద్దరికి.
ఎందుకని?
ఎందుకు అనంటే తమ్ముడికి అవసరమైనప్పుడల్లా అక్క ఏమన్నా డబ్బులు ఇస్తుంది అనే భ్రమతో, తమ్ముడి దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, లేవు అని కాదు. ఏదన్నా అప్పుడప్పుడు ఏదన్నా ఫ్రెండ్లీగా ఇప్పుడు ఫోన్ చేసి తమ్ముడు అక్క అర్జెంటుగా ఒక 10,000 కావాలి ఇస్తావా అని అడిగితే ఏ అక్క అయినా ఇచ్చేస్తుంది కదా. అలా ఒక 2 సార్లు ఇచ్చింది పాపం అబ్బాయికి. ఇచ్చేసరికి అసలు వీళ్ళిద్దరికి పడకుండా చేయడానికి మరుగుమందు పెట్టేసింది.
అంటే మరుగుమందు కలపడానికే కాదు, విడదీయడానికి కూడా ఉంటుంది.
విడదీయడానికి, మిత్రుల మధ్యలో గొడవలు రావడానికి, పచ్చగడ్డి వేసినా భగ్గు భగ్గు అంటది వాళ్ళ దగ్గర. భార్యాభర్తలు విడిపోవడానికి కూడా మరుగుమందు పెట్టవచ్చు. మరుగుమందు ఏంటి అని అంటే సుమారు 46 రకాల మరుగుమందులు ఉన్నాయి.
ఓకే.
విన్నావా తల్లి? ఈ 46 రకాల మరుగుమందులో విధితత్వాలను బట్టి మనం మనిషికి పెట్టవచ్చు. మిత్రుల మధ్యలో గొడవలు రావడానికి ఒక రకమైంది. మీకు ఇది వినే ఉండొచ్చు. దాన్ని మామూలుగా 90 ml అన్న పదార్థంగా పిలుస్తారు బయట. గొడవకు ఎక్కువగా తల్లి చెవుడు, పిల్ల చెవుడు అనేటువంటి 2 ఆకులు ఉంటాయి.
అవును, మనం లాస్ట్ టైం కూడా మాట్లాడాం.
లాస్ట్ టైము అటొక 5 kgs కానీ, 3 kgs కానీ, 1 kg కానీ స్టోన్స్ అటు ఇటు పెట్టేసి ఈ 90 ml దాని మీద దీని మీద కొద్దిగా కొద్దిగా పోసి ఉంచండి. అది మొత్తం మళ్ళీ పిండి పిండి అయ్యేంత వరకు ఆ చిన్న చిన్న రాళ్ళు కూడా లేచి కొట్టుకుంటూ ఉంటాయి. విన్నారా? ఇగో ఇలాంటివి చాలా మనకు ఉంటాయి. ఇది కేవలం మనుషుల మీద కూడా కాదు, వృక్షాల మీద కూడా పనిచేస్తాయి. ఆ రాళ్ళ మీద కూడా పనిచేస్తాయి. అంటే ఒక రాళ్ళ మీద పనిచేస్తున్నప్పుడు మనిషి మీద పనిచేయకుండా ఉంటుందా? అవునా కాదా? కాకపోతే ఏంటంటే దాని విలువ ఎక్కువ, వాటి విలువ చాలా ఎక్కువ. మనం ఊహించిన దానికంటే 1,00,000 రెట్లు ఎక్కువ ఉంటుంది అది. కాకపోతే ఏంటి అని అంటే ఒక మనిషికి పెట్టాలంటే క్రితంలో ఉన్న వీడియోలో చెప్పాను, జెన్యూన్ పర్సన్, నిజంగా భార్యాభర్తల మధ్యలో వివాదం ఉంటే, తండ్రి కొడుకుల మధ్యలో కూడా వివాదాలు ఉంటే వాటినన్నిటిని మనం కలపడానికి కోసం చెయ్యవచ్చు. కానీ ఏదో అక్రమ సంబంధాలు పెట్టుకొని మాకు కనుక ఫోన్ చేస్తే దయచేసి మాకు ఫోన్ చేయకండి. ఆ ఫోన్స్ వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి అటువంటి వెధవ ఫోన్స్ అనేది మాకు చెయ్యకండి.
అయితే గురువుగారు, ఇప్పుడు వాళ్ళ బాడీలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఇది పనిచేయదు అంటారు. ఒకవేళ ఇప్పుడు పనిచేయనప్పుడు నిజంగా అదే రీజనా లేకుంటే ఇంకేదైనా రీజన్ ఏమైనా ఉందా అనేది ఇప్పుడు పెట్టిన వ్యక్తిగా దాన్ని తెలుసుకోవడానికి ఏదైనా కనిపిస్తాయంటాయా మనకి?
అమ్మ ఖచ్చితంగా కనిపిస్తాయి తల్లి. ఒక మనిషి ప్రాణాలు పోయేటట్టుగా ఎలా ఉంటదనంటే ఈ పొట్ట భాగం ఉంటది కదరమ్మా, మెల్లమెల్లగా ఇట్లా ఉబ్బుతూ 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 వస్తూ ఉంటది. అది ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో పొట్ట, పైన గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రంగులో నరాలు తేలుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీకి ఎలాగైతే నరాలు పైకి తేలుతాయో కడుపుతో ఉన్న సమయంలో, ఇలాగే మరుగుమందు పెట్టిన వారు కూడా తేలుతాయి అంటారు. కాకపోతే గ్రీన్ కలర్ లో.
తేలుతాయి, గ్రీన్ కలర్లో తేలుతాయి. తేలేసేసి పొట్ట ఇట్లా పగిలిపోయి మరణిస్తాడు.
ఓహో!
అదొకటి.
హ్మ్.
తర్వాత ఉండేటప్పుడు వీళ్ళకు సెంటెన్స్ కూడా ఎలా ఉంటాయంటే తల్లి, విపరీతమైన తలపోటు, ఈవెన్ ఒక ఫ్యాన్ గాలి శబ్దం విన్నా వాళ్ళ తల పగిలిపోతుందిరా అనే రీతికి తయారవుతారు.
హ్మ్.
లేకపోతే జీర్ణాశయ శక్తి అనేది పోతది. అంటే కడుపులో వాళ్ళు ఎంతేం తిన్నా జీర్ణం అవ్వదు, నిండుగా అలానే ఉంటది.
హ్మ్. హ్మ్.
అదొకటి. తర్వాత మొత్తం మామూలుగా ఇట్లా కూర్చొనున్న కాళ్ళు విపరీతమైన నొప్పి వచ్చేస్తాయి.
హ్మ్. హుహు.
కాళ్ళు ఎలా అంటే ఇంకా లేచి నడవబుద్ధి కాదు.
హ్మ్.
ఆ నొప్పులు అలా వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత వెనకాల వెన్నుపూస బొక్క ఉంటది కదా, అదైతే ఒక్కొక్కసారి నిద్రలోనే పట్టేసినట్టుగా, నిద్రలోనే కదిలిచ్చేసేసినట్టుగా, తిరగాలన్నా కూడా ఇబ్బంది అవుతూ ఉంటది.
హ్మ్.
ఇలా ఇన్ని రకాల సింటమ్స్ ఉంటాయి తల్లి.
హ్మ్.
ఈ సింటమ్స్ మీకు వస్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే, మీ దగ్గరలో ఎవరైనా ఉన్నా లేకపోతే మాలాంటి వాళ్ళ దగ్గరకు తీసుకొని వచ్చిన చేతిలో పైడి పత్తి అని ఆకు ఉంటది.
హ్మ్. హ్మ్.
దాన్ని బాగా నలిచి దాని రసం చేతిలో పోస్తే
హ్మ్.
10 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపు అది గడ్డ కట్టేస్తుంది తల్లి.
10 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపే.
ఆ రసాయనము గడ్డ కట్టేస్తుంటది.
హ్మ్.
అంటే ఆ పైన నూనె లెక్క తేలి ఆ ఆకుపచ్చ రంగు యొక్క జిగురు ఎర్రగా ఎరుపుదనంతో మారి కిందికి వెళ్ళిపోతుంది.
ఓకే.
మామూలుగా రసాలు మనం మీరు పిండే ఉంటారు కదా ఎప్పుడైనా ఆకుల్ని, ఒక 1 అవర్ తర్వాత చూసినా అది రసం రసం లెక్కనే ఉంటది కదా.
అవును. రసంలాగే ఉంటుంది.
ఇక్కడ మాత్రం ఆ రసం నూనె పదార్థంగా మారిపోతుంది, పైన తెల్లగా నీళ్ళ లెక్క కనిపిస్తుంది, కింద మొత్తం గడ్డ కట్టేసినట్టు అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
ఆ ఆకుపచ్చ రంగంతా ఎర్రదనంతో దగ్గరకు వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆ మనిషికి ఉన్నది అని అర్థం.
ఓకే. ఆహా! అలా తెలుసుకుంటారయితే. అలా తెలుసుకొని ఆ మనిషిలో ఉంటే గనక తీపించడమా? లేకుంటే ఏంటి అనేది ఆలోచిస్తారు.
అవును,
ఓకే. సో, ఇలా చేయడం ద్వారా ఆల్రెడీ మరుగుమందు ఉంటే దాన్ని విరుగుడు చేసుకోవడం కూడా జరుగుతుందంటారు.
అవును.
కానీ చాలా చక్కగా వివరించారు గురువుగారు. చాలా మంది అంటే ఏమంటారంటే ఇప్పుడు మనకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. గురువుగారు మాకిలా మరుగుమందు కావాలండి. కానీ మేము ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గరికెళ్ళి చేయించుకున్నాము. అది పని చేయలేదు. మరి పని చేయట్లేదు అంటే ఇది ఫేకా? ఇలాంటివి అడిగే వాళ్ళందరికీ ఇదొక మంచి వివరణతో కూడిన వీడియోగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు దీన్ని. చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.